అందరికీ షలోం. ప్రార్థన. నాలుగు దినములు సమాధిలో ఉన్న లాజరును సజీవంగా లేపిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. అంజూరపు చెట్టు నీ మాట శక్తి వలన నశింపచేసిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. జన సమూహము నుండి ఆశ్చర్యరీతిగా తప్పించుకున్న యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. పది మంది కుష్ఠరోగులను స్వస్థపరిచిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. రెండవసారి నీ ప్రత్యక్షతను కనపరిచిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అని చెప్పిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి తిని అని చెప్పిన యెషువా మెస్సయ్య మీకు స్తోత్రం. తండ్రి, ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడుచున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా యొక్క వినతలను, మా యొక్క ప్రార్థన మొరలను ఆలకించి వాటికి ప్రత్యుత్తరపు ఇచ్చుచున్నందుకే మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని,
Auntie please Auntie
మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము, లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము.
Last
ఎలోహిం నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది, ఆ ఎంతో ఘనమైనది. ద్వితీయ ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం నుంచి మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. ఎలోహిం వారు మోషేతోనూ పితరులకు చేసినటువంటి ప్రమాణంకు గాను మనలను ఇజ్రాయేలీలను తనకు స్వజనముగా నియమించుకొని నిబంధనలోను ప్రమాణములోను పాలు పొందునట్టుకు మనం పాలు పొందినట్లుగా మీరందరూ ఎలోహిం సన్నిధిని నిలిచి ఐగుప్తులో మీ ఎడల చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మీరు చూశారు కదా. అయితే ఐగుప్తులో ఉన్నటువంటి హేయక్రియలు ఎందుకు ఐగుప్తీయులని నాశనం చేశాడు, ఎందుకు హతమార్చారు అని అంటే, వారు ఎలోహిం వారికి విధేయ అవిధేయత చూపించడం బట్టి హేయక్రియలు చేశారు. ఆ హేయక్రియలు మనలో ఎవరు కూడా చేయకుండానట్లుగా ఏంటి ఆ హేయక్రియలు? కర్రతో, రాతితో, బంగారంతో, వెండితో చేసిన విగ్రహములను పూజించడం. అలా పూజించేవారు మనలో ఉండకుండా చేయడానికి నిబంధన చేస్తూ ఉన్నాడు మోయాబులో. అలా పూజిస్తే ఏమవుతుంది? మరణకరమైన దుష్కార్యము చేసి దుష్కార్యము చేయడానికి మూలమైనదిగా మీలో ఉండ ఉండకుండానట్లు. ఏది ఆ మూలమైనది ఏంటి? విగ్రహారాధనకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నీవు చేయకుండా నిమిత్తము ఈ నిబంధనను చేస్తూ ఉన్నాడు. అయితే కొంతమంది హృదయము కాఠిన్యము గలవారు మందుతో మందు తీసుకుంటూ మాకు నీరు సరిపడతాయని అనుకుంటున్నారంట. అలాంటి వారు నాకు క్షేమము కలుగుతుంది, ఆశీర్వాదము కలుగుతుంది, ఆశీర్వాదంగానే నేను బాగానే ఉన్నాను కదా అని అనుకుంటారంట హృదయం కాఠిన్యము కలిగిన వారు. కాబట్టి అలాంటి వారి మీద ఎలోహిం వారి కోపము ఓర్మియు వారి మీద రాజుకుంటుంది. రాజుకుని ఏం చే ఏమవుతుందంటే ధర్మశాస్త్రములోని ఉన్నటువంటి శాపములన్నీ వారికి వారి మీదకి వస్తాయని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. వారి దేశము వారి నుండి పెల్లగింపబడి పరదేశుల పాలు అవుతుంది, పరదేశము పాలు అవుతారు అని చెప్తూ ఉన్నాడు. రహస్యములన్నీ ఎలోహిం వశము, ఎలోహింకి చెందును. ధర్మశాస్త్రము అనుసరించి నడుచుకును నడుచుకొని ఆచరించు వారికి బయలుపరచబడినవి మనదియు మన సంతతివియు అగును. ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఎందుకు దేవ దేవ దేవరాత్రులు ధ్యానించాలి అని అంటే రహస్యమైనవి మరుగుపరచ మరుగై ఉన్నవి బయలుపరచబడాలి అంటే మనము ధర్మశాస్త్ర గ్రంథాన్ని అనుదినము పఠించాలి. అలా రహస్యమైనవి బట్ట బయలైనప్పుడు, నీకు నాకు తెలియపరచబడినవి అయినప్పుడు అవి ఎవరికంట? నీకును నీ సంతానానికి చెందుతాయని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆశీర్వాదము, మేలు ఏమండి ఇవి ఊరికినే రావు. మనం మనం స్వతహాగా సంపాదించుకోవాలి, ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి, వెతకాలి. ఆ విధంగా వెతికినప్పుడు, ఎలోహిం వారికి భయపడినప్పుడు, ఆయన మాటను మనం మన్నించి ఆయన చిత్తానుసారంగా మనం జీవించినప్పుడు ఇవన్నీ మనకు మన సంతతికి లభిస్తాయని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మన పితరులు కూడా ఆ విధంగా చేశారు. ఆయన మాట విన్నారు. వినినప్పుడు వారు ఆశీర్వదింపబడ్డారు, విననప్పుడు వారు ఓడిపోబడ్డారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినమున ధర్మశాస్త్ర గ్రంథములో బయలుపరచబడినవి, మరుగై ఉన్నవి బయలుపరచబడతాయి. ఆ బయలుపరచబడినవి నీవును మీ సంతతికి చెందుతాయని ఈ దినమున ఎలోహిం వారు నీకు నాకు తెలియజేసి ఉన్నారు. ఆమేన్.